Hi viewers, welcome to my channel. నేను మీ శ్రీధర్, గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో జూనియర్ లెక్చరర్గా వనపర్తి డిస్టిక్లో వర్క్ చేస్తున్నాను. నేను నిన్న అప్లోడ్ చేసినటువంటి RO2 forms 26, 27, 28, 29 video అనేటువంటిది మంచిగా అర్థమైందని చెప్పి చాలా రెస్పాన్స్ వచ్చింది. అంతేకాకుండా కమెంట్స్లో చాలామంది ఉపసర్పంచ్ ఎన్నిక విధానం ఎలా ఉంటుంది అది కూడా తెలియజేయమని, ఒక వీడియో చేయమని వ్యూవర్స్ కోరడం జరిగింది. ఆ వ్యూవర్స్ కోరిక మేరకు, అభిమానం కొరకు నేను ఉపసర్పంచ్ ఎన్నికకు సంబంధించినటువంటి ఈ వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రేపటి నుంచి మొదటి విడత ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నాకు మీరిచ్చే మంచి రెస్పాన్స్గా భావిస్తాను. టాపిక్లోకి వెళ్ళిపోదాం. సర్పంచు, వార్డు మెంబర్ల ఫలితాలు ప్రకటించిన వెంటనే మనము అదే రోజు ఎన్నికల నోటీస్ మనము అందజేయాల్సి ఉంటుంది. అంటే ఉపసర్పంచ్ ఎన్నికల కోసం మనము ఒక నోటీస్ని ఇవ్వాల్సి వస్తుంది. అదే ఇక్కడ చూపించేటువంటి ఫారం 1కు సంబంధించినటువంటి నోటీస్. ఇది RO హ్యాండ్బుక్లో ఉంది, పేజ్ నెంబర్ 378లో ఉంది. ఒక్కసారి దీన్ని మనం చూద్దాం. చూడండి, ఇక్కడ ఫారం 1 అని కనిపిస్తూ ఉంది. ఉపసర్పంచ్ గ్రామ పంచాయతీ ఎన్నిక కోసం జరుగు సమావేశపు నోటీస్ అని క్లియర్గా కనిపిస్తూ ఉంది మనకు. దీన్ని ఎలా ఫిల్ చేసేద్దామో ఒకసారి చూసేద్దాం. కొంచెం పైకి అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను, 1 సెకండ్. చూడండి, సాధారణ ఎన్నికలు ఇక్కడ జరిగేవి. గ్రామ పంచాయతీ పేరు PQR, ఆ తర్వాత నేమ్ రాస్తూ ఉన్నాము. గెలిచిన వారి పేరు సర్పంచ్ కావచ్చు, వార్డ్ మెంబర్ కావచ్చు. ఆ తర్వాత ప్లేసు, టైం నేను 4:30 అని రాశాను. డేట్ 14/12/25 అని రాశాను. ఎప్పుడు ఎలక్షన్ ఉంటే అదే రోజు కాబట్టి ఆ డేట్ వేసుకోండి. ఆ తర్వాత ఒకవేళ వీలు కానట్లయితే ఉప సర్పంచ్ ఎన్నిక ఆ రోజు మరుసటి రోజు డేట్ వేసుకోవాలి ఖచ్చితంగా. టైం వేసుకుంటున్నాను. ఈ విధమైనటువంటి నోటీస్ను మనము గ్రామ పంచాయతీ కార్యాలయంలో అతికించడమే కాకుండా విడివిడిగా సర్పంచ్కు, వార్డు సభ్యులందరికీ కూడా ఈ నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది.
కొంచెం పైకి చెప్తాను చూడండి. ఇక్కడ ప్రదేశము, తేదీ, రిటర్నింగ్ అధికారి సంతకం. దీంతో మనకు ఫామ్ 1 పూర్తి చేసినట్టు. ప్రతి ఒక్కరికి మనం నోటీస్ అందజేయడం జరిగింది. గెలిచిన వాళ్ళందరికీ మనము ఆ రోజు ఆ సమయానికి సమావేశం నిర్వహిస్తాం. ఆ సమావేశానికి మనకు ఆర్ఓ గారు, రిటర్నింగ్ ఆఫీసర్ గారు అధ్యక్షత వహిస్తారు. ఈ సమావేశం జరగాలంటే కోరం ఉండాలి. అంటే సర్పంచ్తో కలిపి మొత్తం సంఖ్యలో సగానికి తక్కువ కాకుండా ఉండాలి. నేను చెప్పే ఉదాహరణలో 6 వార్డులు తీసుకోవడం జరిగింది. అంటే 6 వార్డు మెంబర్లు, ఒక సర్పంచ్, మొత్తం 7 మెంబర్స్. సగానికి తక్కువ కావద్దు అంటే దాదాపు 4 మెంబర్స్ ఉంటే చాలు, మనం ఉపసర్పంచ్ ఎన్నిక పూర్తి చేసేయచ్చు. ఈ ఉపసర్పంచ్ ఎన్నిక గూర్చి పూర్తిగా అవగాహన రావాలంటే మన ఆర్ఓ హ్యాండ్బుక్లోని 90 పేజీ నెంబర్లో ఉపసర్పంచ్ ఎన్నిక అని అధ్యాయం 18 ఉంది. దాన్ని ఒకసారి చదవండి, అర్థమైపోతుంది. ఈ సమావేశానికి సంబంధించి మినిట్స్, ఎంపిక విధానం ఎలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణ ద్వారా మీకు వివరిస్తాను. దీనికి సంబంధించినటువంటి పేపర్స్ను కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసి కూడా మీరు ఈ ఖాళీ పేపర్లను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ప్రత్యేక సమావేశ కార్యక్రమం యొక్క మినిట్స్ అని హెడ్డింగ్ కనిపిస్తూ ఉంది. కార్యాలయము, ప్లేస్ ఎక్కడ, ఆ తర్వాత గ్రామ పంచాయతీ పేరు. చూడండి, గ్రామ పంచాయతీ పేరు, డేటు, టైం నేను 4:30 అని వేయడం జరిగింది. ఈ ఫస్ట్ ప్రొఫార్మాలో ఏముందో ఒకసారి చూసేయండి. సీరియల్ నెంబర్ ఉంది, మొత్తం 7. ఒకటి సర్పంచ్ది చూడండి, ఆ తర్వాత 6 వార్డ్ మెంబర్లను నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంటే వీళ్ళందరూ కూడా విన్ కావడం జరిగింది, రిజల్ట్స్ వచ్చేసినాయి. సర్పంచ్ పేరు చూడండి, చిన్న అని తీసుకున్న, ఆ తర్వాత 1 నుంచి 6వ వార్డుకు రకరకాల నేమ్స్ తీసుకొని ఇక్కడ రాయడం జరిగింది. ఆ తర్వాత ఈ కాలంలో 4వ కాలంలో ఆ గెలిచిన వాళ్ళ సంతకం ఏదైతే ఉందో ఆ సిగ్నేచర్ తీసుకోవాలి. ఇది ఫస్ట్ పేపర్కి సంబంధించినటువంటి అంశం. ఓకేనా? ఈ ఫామ్ ఏం తెలియజేస్తుందంటే మనకు పలాని గ్రామ పంచాయతీలో పలాని డేట్కు పలాని టైం లోపల ఈ క్రింద ఉన్నటువంటి సభ్యులందరూ కూడా హాజరైనారు అనే విషయం తెలియజేస్తుంది. ఈ కింద అంటే 7 మెంబర్స్ హాజరైనరు అనే విషయం తెలియజేస్తుంది.
ఇక్కడ కోరం కంటే ఎక్కువ ఉన్నారు అంటే అవుట్ ఆఫ్ 7లో మనకు 4 మెంబర్స్ హాజరైతే సరిపోతుంది. ఎక్కువనే హాజరైనారు కాబట్టి ఇప్పుడు మనము ఉపసర్పంచ్ పదవికి ఎన్నిక కార్యక్రమం చేపట్టాలి. నెక్స్ట్ సెకండ్ పేజ్లోకి వెళ్ళిపోదాం. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా. ఈ దిగువన పేర్కొబడిన అభ్యర్థులు ఉపసర్పంచ్ పదవికి ఎన్నిక కాబడుట కొరకు ప్రతిపాదించారు. ఓకేనా? ఇక్కడ ఉన్నటువంటి టేబుల్ చూడండి. ఒకవేళ ఈ టేబుల్లో ఒక్కరి పేరే వచ్చిందనుకోండి, ఈ ఒక్క వ్యక్తిని ఒకరు ప్రతిపాదించి ఒకరు బలపరిచిండ్రు అనుకోండి, దాన్ని మనము ఇనానిమస్ ఏకగ్రీవంగా డిక్లేర్ చేస్తాం. చూడండి, ఇక్కడ కనిపిస్తూ ఉంది మనకు ఉపసర్పంచ్ ఎన్నిక ఉండగా శ్రీను 5వ వార్డు మెంబర్ గారిని మాత్రమే ప్రతిపాదించడం వల్ల ఈ శ్రీను గారిని మనం ఏం చేస్తున్నామంటే ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటిస్తున్నాము. అంటే సింగిల్ క్యాండిడేటే ఒకవేళ ప్రతిపాదకుడు చెప్పి బలపరిస్తే మనము అతన్ని ఇనానిమస్గా చెప్తాం. అలా కాకుండా ఇద్దరిని ప్రతిపాదిస్తే చూడండి, ఇక్కడ నేను రెండు ఉదాహరణలు తీసుకుంటున్నా. ఒకటి శ్రీనుని ప్రతిపాదించడం జరిగింది, ఆ తర్వాత సాయి అనే వ్యక్తిని, ఇద్దరిని కూడా ఇద్దరు వ్యక్తులు ప్రతిపాదించిండ్రు. శ్రీనును పల్లవి ప్రతిపాదించింది, సాయిని చిన్న అనే వ్యక్తి ప్రతిపాదించిండ్రు. ఓకేనా? శ్రీనును కుమార్ బలపరిచిండ్రు, సాయిని బన్నీ బలపరిచిండు. అంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉపసర్పంచ్ పదవి కోసం పోటీ పడుతున్నారు. అప్పుడు మనం ఏం చేయాలి? వీరికి ఎన్నిక నిర్వహించాలి. దీనికోసం మనము ఈ క్రింద ఉన్నటువంటి పేరాన్ని చూడండి. గ్రామ పంచాయతీ పేరు రాస్తున్నాం. చూడండి, ఇద్దరు సభ్యులు ఉన్నారని చెప్తున్నాం. ఒక ఆయన సీను 5వ వార్డు, ఇంకొక ఆయన సాయి 6వ వార్డు నుంచి ఇద్దరు పోటీ పడుతున్నారని చెప్తున్నాం. అక్కడ ఉన్న సభ్యుల్లో ఒక ముగ్గురు సభ్యులు చూడండి, సీనుకు ముగ్గురు సభ్యులు 1 2 3, కుమారు, ఆ తర్వాత చిట్టి, ఆ తర్వాత పల్లవి. 1వ వార్డు మెంబర్, 2వ వార్డు మెంబర్, 6వ వార్డు మెంబర్. ఈ ముగ్గురు చేతెత్తడం జరిగింది. ఎవరికి? సీను అనేటువంటి వ్యక్తికి 5వ వార్డు మెంబర్కి ఎత్తడం జరిగింది అనుకోండి.
శ్రీనుకు ముగ్గురు ఓటేసిండ్రు. నెక్స్ట్ ఇంకెవరున్నారు మనకు? సాయి ఉన్నాడు 6వ వార్డు నుంచి పోటీలో. తనకెంతమంది చేతులు ఎత్తింది అనేది మనము నెక్స్ట్ పేజీలో చూపిస్తాం. చూడండి, ఇక్కడ ఉంది, సాయి గారికి దిగువ సభ్యులు చేతులు ఎత్తడం జరిగింది. ఎవరు ఎత్తిండ్రో చెక్ చేద్దాం. ఓకేనా? నెక్స్ట్ పేజ్ చూడండి. శ్రీను గారికి ముగ్గురు చేతులు ఎత్తితే ఇక్కడ సాయి గారికి చూడండి, ఇద్దరు మాత్రమే చేతులు ఎత్తిండ్రు. చిన్న, ఆ తర్వాత బన్నీ సర్పంచ్, ఆ తర్వాత మూడో వార్డు మెంబర్ కూడా చేతులు ఎత్తడం. అంటే కేవలం ఇద్దరు మాత్రమే ఎత్తిండ్రు. ఓట్లను లెక్కించగా కింద చూడండి, ఓట్లను లెక్కించగా శ్రీను గారికి 3 ఓట్లు, సాయి గారికి 2 ఓట్లు వచ్చినాయి. ఓకేనా? అంటే డిఫరెంట్ ఓట్లు వచ్చినాయి, ఒకరికి 3 వచ్చినాయి, ఒకరికి 2 వచ్చినాయి. కాబట్టి మనం ఏం చేస్తున్నాము, శ్రీను ఆయన తండ్రి పేరు గోపాలు, 5వ వార్డు మెంబర్ను ఈ గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్గా ప్రకటిస్తున్నాము అని డిక్లేర్ చేసినాం. ఒక్కరు కనుక నిలబడితే అది ఇనానిమస్ అవుతుండే. ఇక్కడ ఇద్దరు పోటీలో ఉన్నారు, శ్రీను, సాయి. కాబట్టి వీళ్ళిద్దరిలో మనము శ్రీనుకు 3 ఓట్లు వచ్చినందున ఈయనను మనం ఉప సర్పంచ్గా డిక్లేర్ చేస్తాం. ఒకరికి చేతెత్తినటువంటి వ్యక్తి ఇంకొకరికి చేతెత్తకుండా మనం చూసుకోవాలి. ఇందులో ఎవరైనా సభ్యులు ఎవరికి ఓటు వేయకుండా న్యూట్రల్గా ఉన్నట్లయితే సమాన ఓట్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి టైం లోపల మనము వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి శ్రీను, సాయి ఒక్కొక్కరికి మనము 5-5 చిట్టీలు వేయడం జరుగుతుంది. అంటే శ్రీను పేరు మీద 5 చిట్టీలు ఉంటాయి, సాయి పేరు మీద 5 చిట్టీలు ఉంటాయి. ఈ 5 5 మొత్తం 10 చిట్టీలను సమానంగా ఫోల్డ్ చేసి మనం షఫుల్ చేసి లాటరీ పద్ధతి లోపల RO2 ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇనానిమస్గా సెలెక్ట్ కావచ్చు, లేదు అంటే ఇద్దరు ఉన్నప్పుడు చేతులు ఎత్తడం ద్వారా సెలెక్ట్ కావచ్చు, లేదా సమాన ఓట్లు వచ్చినప్పుడు లాటరీ ద్వారా కూడా మనం సెలెక్ట్ చేయొచ్చు ఉప సర్పంచ్ను. చూడండి, ఉప సర్పంచ్గా ప్రకటించినాం కాబట్టి ఇక్కడ రిటర్నింగ్ అధికారి సంతకం చేసి గ్రామ పంచాయతీ పేరు రాసి అక్కడ హాజరైనటువంటి వాళ్ళ సంతకాలన్నీ కూడా మనం తీసుకుంటే దీంతో మన ఉప సర్పంచ్ ఎన్నిక అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత గెలిచినటువంటి ఈ 6 వార్డు సభ్యులు, సర్పంచు, ఉప సర్పంచు వీళ్ళందరికీ కూడా RO2 ఒక ధృవీకరణ పత్రం ఇవ్వాల్సి వస్తుంది. దాన్నే మనము ఫామ్ నెంబర్ 29 అంటాము. నేను నిన్న చేసినటువంటి వీడియోలో దాని గురించి వివరించడం జరిగింది.
సో మనకు ఈ ప్రొఫార్మా కనుక ఉంటే, ఈ 3 పేజెస్ ప్రొఫార్మా ఉంటే మనకి ఈజీగా ఉపసర్పంచ్ ఎన్నిక పూర్తవుతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ ఫామ్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ లింక్ని క్లిక్ చేయండి, ఈజీగా మీకు ఈ ఫామ్ డౌన్లోడ్ అయిపోతుంది. ఇంకా మనం నింపే 26, 27, 28, 29కి సంబంధించిన వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసిన దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, అది కూడా ఒకసారి చూడండి. కొద్దిగా జస్ట్ ఒక 15 నిమిషాల కంటే ఎక్కువ వీడియో ఉండదు. మనం అలా టైం దొరికినప్పుడు ఈ రెండు వీడియోలు చేసుకుంటే మనకు ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత తెలిసినా కూడా మనం కొన్నిసార్లు టెన్షన్లో మర్చిపోతూ ఉంటాం కాబట్టి ఒకసారి డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా అయిపోతుంది. అర్థమైంది అనుకుంటున్నా అందరికీ. All of you bye, thank you for everyone.